హాయ్ అండి, ఈరోజు కలెక్షన్ వచ్చేసి reference డ్రెస్సెస్ డిస్కౌంట్లో పెడుతున్నానండి. ప్రతి ఫ్యాబ్రిక్కి కూడా నేను డ్రెస్ స్టిచ్ చేసి చూపిస్తాను కదా రిఫరెన్స్ కోసం. అవి ఒకసారి ఫోటోషూట్కి యూజ్ చేసి ప్రతిసారి కూడా నేను సేల్లో పెడుతున్నాను. అలాగే ఈరోజు కూడా కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. చాలా రోజులు అయిపోతుందండి, చాలామంది అడుగుతున్నారు reference డ్రెస్సెస్ పెట్టండి, ఎలాగ ఉగాది కూడా వస్తుంది కాబట్టి మా పిల్లలకి యూజ్ అవుతుందని చాలామంది అడుగుతున్నారు. డ్రెస్సెస్ కూడా చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా డ్రెస్సెస్ ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కో మోడల్, ఒక్కో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే ప్రతి ఫ్యాబ్రిక్ కూడా రిఫరెన్స్ డ్రెస్ లాగా డిజైన్ చేసాం కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లోనే నేను కొత్త కొత్త డిజైన్స్ అయితే చేస్తూనే ఉన్నాను. అలాంటి డ్రెస్సెస్ అన్నీ కూడా ఇప్పుడు సేల్లో పెడుతున్నాను. కాకపోతే అన్నీ కూడా ఒకటే సైజు ఉంటాయండి, 7 ఇయర్స్ సైజులో ఉంటుంది. షోల్డర్ నుంచి ఫ్లోర్ లెంత్ వచ్చేసి 40 ఇంచెస్ ఉంటుందండి. పర్చేస్ చేసే ముందు మాత్రం ఒకసారి మీరు చెక్ చేసుకున్న తర్వాతనే పర్చేస్ చేయండి. రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదు కాబట్టి నేను ముందే చెప్తున్నాను. అలాగే ఇవి ఓన్లీ వెబ్సైట్లోనే అవైలబుల్గా ఉందండి. ఎందుకంటే ఒక్కొక్క పీస్ ఉంటుంది కాబట్టి నేను వెబ్సైట్లోనే పెడుతున్నాను. వాట్సాప్లో కానీ స్టోర్లో కానీ అవైలబుల్గా ఉండదు. ఇప్పుడు చూపించే కలెక్షన్ మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. అన్నీ కూడా డిస్కౌంట్లో పెడుతున్నామండి. మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి డిజైనర్ డ్రెస్సెస్ అయితే వస్తాయి. వెబ్సైట్లో కూడా పర్చేస్ చేయడం చాలా సింపుల్గా ఉంటుంది. ప్రతి డ్రెస్కి కూడా నేను కోడ్ ఇస్తాను. వెబ్సైట్లో సెర్చ్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. మీకు వెబ్సైట్ ఓపెన్ చేయగానే సైడ్కి 3 లైన్స్ లాగా ఉంటుంది. అది ఓపెన్ చేస్తే మీకు సెర్చ్ ఆప్షన్ అయితే వస్తుంది. అందులో మేము ఇచ్చిన కోడ్ ఎంటర్ చేసినట్లయితే కరెక్ట్ ప్రోడక్ట్ ఓపెన్ అయిపోతుంది, మీరు పర్చేస్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది వెబ్సైట్ కూడా. ఇవే కాదండి, మీకు ఆఫర్లో ఫ్యాబ్రిక్స్ కావాలన్నా, రెగ్యులర్ ఫ్యాబ్రిక్స్ కావాలన్నా కాలమ్స్ ఉంటాయి. దేనికదే కాలమ్స్ లాగా ఉంటుంది. మీకు నచ్చింది చూస్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. పర్చేస్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. రిప్లై ఇవ్వడం లేట్ అయినా, మీకు ఎమర్జెన్సీగా అన్నీ కలిపి కొనుక్కోవాలన్నా, ఏవేవి అవైలబుల్ ఉన్నాయి మమ్మల్ని అడగాల్సిన అవసరం లేకుండా మీకు డిస్ప్లే అవుతాయి కాబట్టి చూస్ చేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు కలెక్షన్ ఎలా ఉందని చూపిస్తాను. ఇవన్నీ కూడా మంచి డిజైనర్ డ్రెస్సెస్ అండి. ఎందుకంటే దగ్గరుండి మనకి రిఫరెన్స్ డ్రెస్సెస్ అంటేనే కొంచెం డిఫరెంట్గా యూనిక్గా ఉండేలాగా డిజైన్ చేస్తాను కదా. ఈ స్టిచ్చింగ్ కూడా బాగుంటుంది, బొటిక్ స్టైల్లో ఉంటుంది. డీటెయిల్గా నేనైతే ఏం చెప్పట్లేదు, ఎందుకంటే ప్రీవియస్గా అన్నీ కూడా మీకు ఫ్యాబ్రిక్స్ చూపించినప్పుడు క్లియర్గా చూపించాను కాబట్టి జస్ట్ నార్మల్గా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మీకు ఆల్మోస్ట్ ఫ్యాబ్రిక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎందుకంటే 7 ఇయర్స్ సైజ్లో మీకు కిడ్స్ లేకపోయినా మీకు ఈ ఫ్యాబ్రిక్స్ కావాలనుకుంటే మాత్రం మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సేమ్ ఫ్యాబ్రిక్స్ అవైలబుల్గా కూడా ఉన్నాయి. మీకు ఏదైనా మిస్ అయ్యి మీ వీడియో చూడలేదు అనుకుంటే ఇప్పుడు ఆల్మోస్ట్ అన్నీ వచ్చేస్తాయి కాబట్టి మీరు ఇందులో కూడా చూస్ చేసి ఏ ఫ్యాబ్రిక్ అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అన్నీ కూడా ఆల్మోస్ట్ నేను వెబ్సైట్లో లిస్టింగ్ చేశానండి, అలా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇదైతే బనారసి టిష్యూలో వస్తుంది, లెహెంగా క్రాప్ టాప్, చాలా బాగుంటుందండి. ఎంత బాగుంది చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్, మనకి హాఫ్ బ్లౌజ్ వస్తుంది. దుపట్టా, ఈ దుపట్టా వచ్చేసి మనకి జార్జెట్లో వస్తుంది. మీకు రిఫరెన్స్ ఫోటో కూడా నేను స్క్రీన్ పైన అయితే ఇస్తాను. చాలా బాగుంటుందండి. మనకి బొటిక్ స్టైల్లో స్టిచ్చింగ్ ఉంటుంది. ప్రతిదానికి కూడా లైనింగ్, డబుల్ లైనింగ్ ఇస్తాను. అలాగే క్యానింగ్ can కూడా ఉంటుంది, అది కూడా బుల్లెట్ క్యానింగ్ can ఉంటుందండి. చాలా బాగుంటుంది. స్టిచ్చింగ్ వైజ్గా అయితే మీకు డౌట్ కూడా అవసరం ఉండదు.
ఫ్యాబ్రిక్స్ అయితే ఇంకా మీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఓన్లీ ఫ్యాబ్రిక్ కావాలన్నా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఫ్యాబ్రిక్స్ అవైలబుల్గా ఉంటుంది. అలాగే ఇప్పుడు నెక్స్ట్ డ్రెస్ ఏంటో చూద్దాం. టిష్యూ ఫ్యాబ్రిక్లోనే ఇంకొక డ్రెస్ అండి. ఇది కూడా లెహెంగా మనకి ఓనీతో వస్తుంది. బ్లూ కలర్, స్కై బ్లూ కలర్లో వచ్చేసి రెడ్ కలర్లో బార్డర్, క్రాప్ టాప్ లెహెంగా అండి. చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కటి కూడా నేను రిఫరెన్స్ డ్రెస్సెస్ అయితే యాడ్ చేస్తాను. బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి, అలాగే దుపట్టా వచ్చేసి విచిత్ర సిల్క్లో ఇచ్చాము, ఇలా వస్తుంది. ప్రతిదీ కూడా మీకు ఇలా చూస్తే అర్థం కాకపోయినా మీకు రిఫరెన్స్ డ్రెస్ ఉంటుంది కాబట్టి ఫోటో మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇంకా ఫ్యాబ్రిక్ గురించి డెప్త్గా డీటెయిల్స్ కావాలంటే మాత్రం ప్రీవియస్గా అన్ని వీడియోస్ ఉన్నాయి, మీరు అలా కూడా ఫ్యాబ్రిక్ గురించి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి సేమ్ ఇందులోనే గోల్డ్ కలర్ లాంగ్ ఫ్రాక్ అండి. ఇది మనకి లాంగ్ ఫ్రాక్ లాగా వచ్చి కాలర్ నెక్ ఇచ్చాను. బ్యాక్ సైడ్ మనకి ఇన్విజిబుల్ జిప్ ఉంటుంది. లెంత్కి తగ్గట్టుగా ఫ్లేర్ కూడా ప్రతి ఒక్కటి మినిమం 3 మీటర్స్ అయితే ఉంటుందండి. మినిమం 3 మీటర్స్ ఖచ్చితంగా యూజ్ చేస్తాం మేము. షార్ట్ ఫ్రాక్ అయినా సరే 3 మీటర్స్ యూజ్ చేస్తేనే మనకి ఫ్లేర్ అదంతా కూడా బాగుంటుంది. మీరు ఎలా క్యాలిక్యులేట్ చేసుకున్నా కూడా చాలా రీజనబుల్లో ఉంటుంది డ్రెస్సెస్ అయితే. ఇది కూడా మనకి టిష్యూలో లాంగ్ ఫ్రాక్. అలాగే నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్లోనే లెహెంగా బ్లౌజ్ అండి. మనకి ఫుల్ బ్లౌజ్లో వస్తుంది. కాటన్ లైనింగ్తో మనకి బాడీ వస్తుంది. అలాగే మొత్తం డ్రెస్ వచ్చేసి ఇలా డబుల్ లైనింగ్ క్యానికాన్. ప్రతి దానికి కూడా నేను మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. ప్రతి దానికి లైనింగ్ డబుల్ లైనింగ్ ఉంటుంది, బుల్లెట్ క్యానికాన్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఫుల్ బ్లౌజ్, బ్యాక్ సైడ్ ఇలా హుక్ ఉంటుంది, ఇలా వస్తుంది పఫ్ స్లీవ్స్తో. మొత్తం డ్రెస్ వచ్చేసి ఇలా ఉంటుందండి. Pink colour, light pink colour అండి. బాగుంటున్నాయి అన్ని కలర్స్, డిజైన్స్ సూపర్గా ఉంటుంది. మీకు పిల్లలకి బాగా సూట్ అయిపోతుంది. ఫిట్టింగ్ కూడా అందరికీ సూట్ అయ్యే విధంగానే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మ్యాష్ అండ్ the బే థీమ్లో అండి. ఇదైతే లాంగ్ ఫ్రాక్ మోడల్లో చూడండి ఇలా వస్తుంది. లాంగ్ ఫ్రాక్లో మనకి ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా బో ఇచ్చాను. మనకి ఇక్కడ ఇన్విజిబుల్ జిప్ కూడా ఉంటుంది. ఈజీగా వేసుకోవడానికి విప్పడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఇది బీచ్ కలర్లో అండి, ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్స్ అయితే అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి, ఆల్మోస్ట్ ఉన్నాయి. లేనివైతే నేను మెన్షన్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ థీమ్లో కొరియన్ సాటిన్ అండి. సూపర్ ఫ్యాబ్రిక్, అసలు చాలా బాగా ఇంకా కూడా సేల్ అవుతూనే ఉంది. ఎన్నోసార్లు రీస్టాక్ చేయించాను. చూడండి మీకు ఫ్యాబ్రిక్ అయితే ఇలాంటి ఫ్యాబ్రిక్ ఎక్కడ కూడా దొరకదండి, అంత బాగుంటుంది. రెడీమేడ్ స్టైల్లో ఉంటుందండి డ్రెస్ కూడా. చూడండి బ్లౌజ్కి వచ్చేసరికి మనకి థీమ్ లాగా వచ్చి ఇలా ఇచ్చాం. క్రాప్ టాప్ లెహెంగా వస్తుంది. కింద కూడా ఎక్స్ట్రా మీకు ప్లీట్స్ ఇచ్చాం చూడండి, కర్వ్స్, అలాగే ప్లీట్స్ కూడా ఎక్స్ట్రా ఇచ్చాను. చాలా బాగుంటుంది చూడండి. ఫ్లేర్ కానివ్వండి అంతా కూడా బాగుంటుంది. ఫిట్టింగ్ కూడా మీకు బ్లౌజ్ లూజ్ కానీ టైట్ కానీ అయిందంటే స్టిచెస్కి వేసుకోవడానికి విప్పడానికి మార్జిన్ కూడా ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి కోటన్లో అండి. ఇదైతే నేను రిఫరెన్స్ డ్రెస్ స్టిచ్ చేశాను కానీ వేయలేదు. ఇది న్యూ డ్రెస్ అనమాట, అసలు వన్ టైం కూడా వేయలేదు. ఇది వచ్చేసి రామా కలర్, మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్లో ఉంది. ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్గా లేదండి. ఇలా ఉంటుంది మనకి ఫ్రాక్ వచ్చేసి. ఇది 3/4 ఫ్రాక్ అండి.
3/4లో వస్తుంది ఫ్రాక్. లాంగ్ కాదు మరీ షార్ట్ కాదు, 3/4లో వస్తుంది. బాగుంటుంది ఇది కూడా. దీనికి కూడా లైనింగ్, డబుల్ లైనింగ్ ఉంటుంది, క్యానికాన్ ఉంటుంది, నార్మల్ క్యానికాన్ ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి టస్సర్ కోటాలో అండి, పైతానీ డిజైన్లో బ్లాక్ కలర్, బ్లాక్కి పింక్ కాంబినేషన్ బ్లౌజ్ ఇచ్చాము. క్రాప్ టాప్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వస్తుందండి మోడల్ అదంతా కూడా. పింక్ కలర్లో బ్లౌజ్, బ్యాక్ సైడ్ ఇలా ప్యాటర్న్ ఇచ్చాను. బ్యాక్ సైడ్ డోరీస్ కూడా ఇచ్చాము. ఇలా వస్తుంది పింక్ కలర్లో, సింపుల్గా చాలా బాగుంటుంది. ఫ్లెక్సిబుల్గా లైట్ వెయిట్గా కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా. అలాగే నెక్స్ట్ వచ్చేసి కాటన్, సమ్మర్ కాబట్టి చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. ట్రెడిషనల్గా కొంచెం ఫ్యాన్సీగా కావాలన్నా కూడా సూటబుల్గా ఉంటుందండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్, బ్లాక్కి పింక్ కాంబినేషన్. ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చాలాసార్లు రీస్టాక్ చేశాను, ఇప్పుడు కూడా అవైలబుల్గానే ఉంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో పింక్ కలర్లో ఇచ్చాము. ఇది మాత్రం జార్జెట్ మీద వర్క్ వస్తుంది. మనకి ప్యాటర్న్ వచ్చేసి వి షేప్లో తీసుకున్నాం, స్లీవ్స్కి కానివ్వండి, వేస్ట్ దగ్గర కానివ్వండి. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి నెక్ ఇలా ప్యాటర్న్ ఇచ్చాను, బ్లాక్ పింక్ కాంబినేషన్లో వస్తుంది. చూడండి ఎంత బాగుందో, మొత్తం ఎంబ్రాయిడరీనే. కాటన్ వచ్చేసి కోరా కాటన్, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, ఫ్లెక్సిబుల్గా కూడా ఉంటుంది. పిల్లలు చాలా బాగా ఇష్టపడతారండి, అంత బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే బేబీ పింక్ కలర్, బ్లాక్కి పింక్ వచ్చింది కదా, పింక్కి ఇప్పుడు బ్లాక్ అనమాట కాంట్రాస్ట్ కలర్లో. ఇది కూడా మనకి కోరా కాటన్, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బ్లాక్ కలర్లో ఇచ్చాము, స్ట్రిప్ మోడల్. అలాగే వేస్ట్ దగ్గర మాత్రం ఇలా ప్యాటర్న్ ఇచ్చానండి. బ్యాక్ వచ్చేసి సేమ్ మనకి ఇదే మోడల్లో బ్యాక్ కూడా వస్తుంది. బాగుంటుంది, వేసుకున్న తర్వాత చాలా బాగుంటుంది. పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు మన డ్రెస్సెస్ కానివ్వండి, ఫ్యాబ్రిక్స్ కానివ్వండి. ఎందుకంటే మనం డ్రెస్సెస్ కొంచెం ఫ్యాన్సీగా అలా వేస్తే ఎప్పుడు విప్పాలా అన్నట్టు ఉంటుంది కదా, కానీ మన దగ్గర తీసుకున్న ఫ్యాబ్రిక్స్ ఇష్టపడి వేసుకుంటున్నారు పిల్లలందరూ కూడా. నెక్స్ట్ వచ్చేసి సేమ్ కూర కాటన్లోనే రెడ్ కలర్, రెడ్కి బ్లాక్ కాంబినేషన్. ప్రతిదానికి క్యానికాన్ ఉంటుందండి. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి పఫ్ స్లీవ్స్తో ఇచ్చాను. ఇది సెల్ఫ్ కలర్లో ఇచ్చానండి. మీకు ఇలా కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్ అయితే ఎలా ఉంటుందనేసి ఇలా డిజైన్ చేసాం మేము. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా టై చేసుకోవడం కోసం పైన బటన్స్ వస్తాయి, కింద టై చేసుకోవాలి. ఇలా వస్తుంది మనకి క్రాప్ టాప్ లెహెంగా. ఇది కూడా రెడ్కి బ్లాక్ కాంబినేషన్ బాగుంటుందండి. సింపుల్ అనార్కలి కుర్తీ స్టిచ్ చేసుకున్న స్ట్రైట్ కట్లో కానివ్వండి, ఎలా అంటే అలా మనం డిజైన్ చేసుకుని చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు నెక్స్ట్ డ్రెస్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి రోమన్ సిల్క్లో అండి. ఇది మస్టర్డ్ కలర్, మస్టర్డ్కి వాయిలెట్ కాంబినేషన్. ప్యాటర్న్ కూడా బ్లౌజ్ చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉండేలాగా ఇచ్చాము. వర్క్ కూడా సూపర్గా ఉంటుందండి. మనకి ఎంబ్రాయిడరీ వర్క్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ కానివ్వండి, రఫ్ అండ్ టఫ్గా ఫ్యాన్సీలో కావాలనుకుంటే మాత్రం సూపర్ ఫ్యాబ్రిక్. బ్లౌజ్కి వచ్చేసరికి ఇలా ఎలిఫెంట్ మిడిల్లో వచ్చేలాగా ఇచ్చాము. ఈ ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్గా ఉంది. ప్యాటర్న్ అయితే ఇలా ఇచ్చాను, కానీ మీకు మొత్తం ఎలిఫెంట్ బూటాలాగా వస్తుందండి. మీకు వేరే బ్యాక్ సైడ్ చూస్తే అర్థమవుతుంది. ఇలా బూటాలాగా మొత్తం బ్లౌజ్ అంతా కూడా వస్తుంది. నేను డిజైన్ కోసం మాత్రం ఇలా డిజైన్ చేశాను. మస్టర్డ్ కాంబినేషన్లో ఇలా వస్తుంది. క్రాప్ టాప్ లెహెంగా అండి. ఇది కూడా బ్లౌజ్ అయితే హాఫ్ వరకే వస్తుంది, అందుకే చెప్తున్నాను. ఎందుకంటే కొంతమంది ఫుల్ బ్లౌజ్ ఏమో అని కన్ఫ్యూజ్ అయ్యి తీసుకోవడం, తర్వాత మాకు వద్దు మేము ఫుల్ బ్లౌజ్ అనుకున్నాం అది ఇదని ఏదో ఒక రీజన్ చెప్పాలని అలా చెప్తున్నారు అంతే. ఎందుకంటే అందుకే మెన్షన్ చేస్తున్నాను క్రాప్ టాప్ లెహెంగా అని. ఇది వచ్చేసరికి పింక్ కలర్, చాలా బాగుంటుంది చూడండి. పింక్ కలర్, ఆనియన్ పింక్ అండి. అలాగే బ్లౌజ్ వచ్చేసి రాణి పింక్ కలర్, కాంట్రాస్ట్ కలర్. స్లీవ్స్కి ఇలా పఫ్ స్లీవ్స్ లాగా మొత్తం ప్యాటర్న్ వచ్చేలాగా ఇచ్చాను. ఇక్కడ ఎలాస్టిక్ వస్తుంది షోల్డర్ మీద. పింక్ కలర్, ఆనియన్ పింక్కి రాణి పింక్ కాంబినేషన్లో ఇచ్చాను. ఇది కూడా crop top lehenga. Return exchange మాత్రం అస్సలు ఉండదండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే వాట్సాప్లో మెసేజ్ చేసి క్లియర్ అయిన తర్వాతనే పర్చేస్ చేయండి, కానీ రిటర్న్ ఎక్స్చేంజ్ మాత్రం ఉండదు. అలాగే నెక్స్ట్ వచ్చేసి వాయిలెట్, బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయొచ్చు, పిల్లలు కూడా ఫ్లెక్సిబుల్గా ఫీల్ అవుతారు. అలాగే బ్లౌజ్కి వచ్చేసరికి మస్టర్డ్ కలర్లో ఇచ్చాను. మొత్తం స్లీవ్స్కి అంతా కూడా మనకు వర్క్ వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే చిన్న బటన్ కూడా ఇచ్చానండి. బాగుంటుంది కాంబినేషన్, చాలా ట్రెండీ కాంబినేషన్. వేస్ట్ కూడా మనకి కాంట్రాస్ట్ కలర్లో వచ్చేలాగా ప్యాటర్న్ అయితే ఇచ్చాను. బాగుంటాయి ఇవన్నీ వేసుకున్న తర్వాత లుక్కే మారిపోతుందండి. ప్రతి ఒక్కటి కూడా నేను reference డ్రెస్సెస్ అయితే స్క్రీన్ పైన షేర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోనే బ్రిక్ రెడ్ కాంబినేషన్, చాలా బాగుంటుందండి. ఇదైతే కాలర్ మోడల్లో ఇచ్చాను, సెల్ఫ్ డిజైన్లో బ్లౌజ్ ఇచ్చానండి. సేమ్ మనకి ఏదైతే లెహెంగా ఉందో అదే ఫ్యాబ్రిక్తో బ్లౌజ్, మనకి కాలర్ నెక్ వస్తుంది. స్లీవ్స్ కూడా కౌల్ స్లీవ్స్ లాగా ఇచ్చాను, ఎల్బో స్లీవ్స్కి కౌల్ స్లీవ్స్ లాగా ఇచ్చాను. కింద కట్ వర్క్ చూడండి ఇలా వస్తుంది. ఫ్రంట్ సైడ్ మనకు ఓపెన్ ఉంటుంది బటన్స్ లాగా. మీరు కావాలనుకుంటే ఓని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో అయితే మేము యాడ్ చేయలేదు. మీకు సపరేట్గా ఏదైనా ఫ్యాబ్రిక్ మీకు ఓనీలాగా నచ్చితే అలా సపరేట్గా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వస్తుంది లెహెంగా క్రాప్ టాప్. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి మనకి విచిత్ర సిల్క్ అండి. విచిత్ర సిల్క్లో లెహెంగా ఎల్లో కలర్, మెంతిపిండి కలర్ అంటాం కదా, మంచి ఎల్లో అండి, చాలా బాగుంటుంది. మొత్తం రఫుల్డ్ మోడల్లో ఇచ్చాను, లేయర్స్ లాగా ఇచ్చానండి. 3 లేయర్స్ వస్తుంది. అలాగే ప్లఫీగా చాలా బౌన్సీగా ఉంటుంది. ఎంత ప్లీట్స్ ఇచ్చాను చూడండి, చాలా ఫ్లేర్ తీసుకొని మరి స్టిచ్ చేయించాను. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్లో ఆల్ ఓవర్ డిజైన్లో, అలాగే ఫ్రంట్ పార్ట్లో మనకి ప్లీట్స్ ఇలా ప్లెయిన్గా ఇచ్చాము. స్లీవ్స్ మనకి ప్లీట్స్ వస్తాయి. అలాగే బ్యాక్ సైడ్ కూడా సేమ్ ప్యాటర్న్ ఉంటుంది. చాలా బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుంది. ఫంక్షన్స్కి అయితే సూపర్గా ఉంటుందండి. ఓనీ కూడా ఉందండి దీనికి, బెల్ట్ లాగా వచ్చి దీనికి ప్లీట్స్ వస్తాయి. పిల్లలు క్యారీ చేయలేరు కాబట్టి ఇలా జాయిన్ చేశాను. మీకు కావాలనుకుంటే కట్ చేసుకుని మీరు ఓపెన్ కూడా చేసుకోవచ్చు. కానీ ఆల్మోస్ట్ ఇలా సైడ్ వేసుకుంటేనే ఫ్లెక్సిబుల్గా ఉంటుంది పిల్లలకి. ఇలా వస్తుంది ఎల్లో కలర్, చాలా బాగుంది చూడండి. రఫ్ అండ్ టఫ్, ఇది కూడా మీరు ఎలా అంటే అలా యూస్ చేసుకోవచ్చు. ఫంక్షన్స్కి ఈజీ క్యారింగ్ చేయొచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ప్లాజో అండి. స్ట్రైట్ మనకి ప్లాజో కూడా ఎక్కువ ఫ్లేర్ వచ్చేలాగా ఇచ్చాము. పైన టాప్ మాత్రం స్ట్రైట్ కట్లో ఇచ్చాను ఎంబ్రాయిడరీ వర్క్తో. సేమ్ కలర్లోనే మనకి ఎంబ్రాయిడరీ వర్క్లో వస్తుంది. ఇక్కడ మనకి వేస్ట్కి బెల్ట్ ఉంటుంది, అలాగే ఎలాస్టిక్ కూడా ఉంటుందండి. సైడ్కి ఇలా బటన్ ఉంటుంది అడ్జస్ట్ చేసుకోవడం కోసం. డ్రెస్ వచ్చేసి ఇలా ఉంటుంది, కిరోసిన్ బ్లూ కలర్, చాలా బాగుంటుంది వేసుకుంటే. చాలా రెగ్యులర్గా యూస్ చేయాలన్నా కూడా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే బ్రింజాల్ షేడ్లో అండి. ప్లాజోకి కొంచెం స్లిట్ టాప్ ఇచ్చాను అనమాట. మధ్యలో స్లిట్ వస్తుంది, చాలా బాగుంటుంది ఇది కూడా చూడండి. ఎంబ్రాయిడరీ వర్క్లోనే ఇక్కడ చూడండి ఓపెన్ అనేది మనకి ఇలా 4 ఇంచెస్ ఓపెన్తో ఇలా ఇచ్చాను. ఫ్రంట్ పార్ట్లో మనకి ఇలా ఉంటుంది.
బ్యాక్ అంతా క్లోజ్ అయిపోయి ఫ్రంట్ పార్ట్ మాత్రం ఇలా వస్తుంది. స్లీవ్లెస్ అండి ఇది. బ్యాక్ జిప్ కూడా ఉంటుంది వేసుకోవడానికి కన్వీనియంట్గా. ఇలా వస్తుంది బ్రింజాల్ షేడ్. ఫ్యాబ్రిక్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ స్టిచ్ చేసుకోవడానికి ఫ్యాబ్రిక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి ఓన్లీ రిఫరెన్స్ డ్రెస్సెస్ మాత్రమే, మన దగ్గర స్టిచ్చింగ్ అయితే అవైలబుల్గా లేదు. ఆర్డర్స్ తీసుకోమని మాత్రం అడగొద్దు, ఎందుకంటే మన మెయిన్ ఫ్యాబ్రిక్ డిజైనింగే కాబట్టి నా ఫోకస్ అంతా డిజైనింగ్ మీదనే ఉంటుంది. ఇంకా రిఫరెన్స్ డ్రెస్సెస్ ఒక్కొక్కటి ఒక మోడల్ డిజైన్ చేయడానికి కాబట్టి అక్కడికే సరిపోతుందండి. ఇంకా ఆర్డర్స్ తీసుకొని స్టిచ్ చేయించే అంత టైం ఉండట్లేదు. పాసిబుల్ అయితే ట్రై చేస్తాను, కానీ ఇప్పుడైతే ప్రజెంట్గా అవైలబుల్గా లేదు. ఇది వచ్చేసి మనకి ఆనియన్ పింక్ షేడ్లో 2 లేయర్స్లో మనకి మొత్తం ప్లీట్స్ ఇచ్చాము. ఇది ఫుల్ సర్కిల్లో ఉంటుంది, ప్రతిదానికి can can ఉంటుందండి. అలాగే బ్లౌజ్కి వచ్చేసరికి ఎంబ్రాయిడరీ వర్క్లో స్లీవ్స్ ప్లెయిన్ స్లీవ్స్ ప్లీటెడ్ మోడల్లో ఇచ్చాను. బ్యాక్ సైడ్ ఇలా ప్యాటర్న్ ఇచ్చాను. బాగుంటుంది ఇది కూడా, చాలా గ్రాండ్గా ఉంటుంది, ఫ్లెక్సిబుల్గా కూడా ఉంటుంది, ఈజీ క్యారింగ్. నెక్స్ట్ వచ్చేసి మనకి విచిత్ర సిల్క్లోనే ఎంబ్రాయిడరీ వర్క్లో బ్లౌజ్ ఇచ్చాను కదా, అదే ఫ్యాబ్రిక్తో మొత్తం లెహెంగా గ్రాండ్గా ఉండడం కోసం. ఇది వచ్చేసి ఆలివ్ గ్రీన్ కలర్ అండి. ఎంత బాగుంది చూడండి ఫ్యాబ్రిక్, చాలా సింపుల్గా మనకి గ్రాండ్గా కూడా ఉంటుంది. బ్లౌజ్కి వచ్చేసరికి ఇలా వస్తుంది. వన్ సైడ్ మనకి స్లీవ్ వచ్చేసి కౌల్ స్లీవ్, వన్ సైడ్ మాత్రం స్లీవ్లెస్ వస్తుందండి. ఫ్రంట్ పార్ట్ మాత్రం ఇలా ఓపెన్గా ఉంటుంది. మీకు కావాలనుకుంటే ఇక్కడ హుక్ పెట్టుకోవచ్చు. మీరు మీ అడ్జస్ట్ మీరు వేసుకునే దాన్ని బట్టి, ఫ్లెక్సిబిలిటీని బట్టి మనకి ఇక్కడ హుక్స్ పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా ఓపెన్గా ఇచ్చాము. మీరు వేసుకున్న తర్వాత కంఫర్టబుల్గా లేదు అనుకుంటే మాత్రం హుక్స్ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలా వస్తుంది ఆలివ్ గ్రీన్ కలర్, చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా మీరు సింపుల్ బ్లౌజ్ అయినా డిజైన్ చేసుకోవచ్చు, లేదంటే స్ట్రైట్ కట్ అయినా ఎలా అంటే అలా మనం డిజైన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు నెక్స్ట్ డ్రెస్సెస్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇందాక ప్యారెట్ థీమ్లో చూపించాను కదా కొరియన్ సాటిన్లో, అందులోనే షార్ట్ ఫ్రాక్. ఇది కూడా 3 మీటర్ ఫ్లేర్తో మనకి ఎంత గ్రాండ్గా ఉంటుందంటే రెడీమేడ్ స్టైల్లో ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఫిట్టింగ్ కానివ్వండి, స్టిచ్చింగ్ కానివ్వండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఇన్విజిబుల్ చిప్ కింది వరకు ఇచ్చాము. ఇలా ఇలా వస్తుంది మనకి ఫ్రాక్, చాలా ప్లఫీగా. ఫ్లేర్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో, కలర్ఫుల్గా ఉంటుంది, బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇలా వస్తుంది షార్ట్ ఫ్రాక్ అండి ఇది మాత్రం. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి నెట్ ఫ్యాబ్రిక్లో ఫ్యాన్సీగా కొంచెం గ్రాండ్గా కావాలనుకుంటే ఇలా అవైలబుల్గా ఉంది. దీనికి దుపట్టా కూడా ఉంటుందండి, అది కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి లావెండర్ షేడ్లో. దీనికి మాత్రం సాటిన్ లైనింగ్, కాటన్ లైనింగ్ అలా యూస్ చేసాం, ఎందుకంటే డైరెక్ట్గా నెట్ కాటన్ యూస్ చేయలేం కాబట్టి సాటిన్ ఫ్యాబ్రిక్ ఇచ్చాము. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ ఫ్యాబ్రిక్లోనే ఇలా వస్తుంది. రఫుల్డ్ మోడల్లో స్లీవ్స్, క్రాప్ టాప్ లెహెంగా వస్తుంది. దుపట్టా కూడా వస్తుందండి, మీకు స్క్రీన్ పైన యాడ్ చేస్తాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి షార్ట్ ఫ్రాక్ అండి. ఇందులోనే ఇది వచ్చేసి షార్ట్ ఫ్రాక్, ఎంత ప్లఫీగా ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. ఇది కూడా 3 మీటర్ ఫ్లేర్తో వస్తుందండి. షార్ట్ ఫ్రాక్ కదా అనేసి తక్కువ ఫ్లేర్ ఏం పెట్టట్లేదు, ఇలా వస్తుంది. యోక్ పార్ట్లో మాత్రం చిన్న స్ట్రిప్ వచ్చేలాగా ఇచ్చాను, ఎందుకంటే మనకి ఇక్కడ కేప్ మోడల్లో ఇచ్చానండి టాప్ లాగా. చాలా బాగుంటుంది ఇది వేసుకుంటే. మోడల్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన అర్థం అవుతుంది వేసుకున్న తర్వాత ఎలా ఉంది అనేసి. డ్రెస్ అయితే ఇలా వస్తుందండి, చాలా బాగుంటుంది ఇది కూడా. ఒకవేళ మీకు ఇదే టాప్ వేరే దాని మీద వేసుకోవాలన్నా కూడా ఇలా ఫ్లెక్సిబుల్గా తీసుకొని వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీనాకారి డిజైన్లో రోజెస్ మోడల్లో అండి, డోలా సిల్క్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ సూపర్గా ఉంటుంది. మోడల్ కూడా నేను లాంగ్ ఫ్రాక్ మోడల్లో ఇచ్చాను. దీనికి వేస్ట్ కోట్ లాగా అంటే బ్లౌజ్ మోడల్లో మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే తీసేసే విధంగా ఇలా ఇచ్చానండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో ఓపెన్ ఉంటుంది, మొత్తం కూడా ఇలా వచ్చి ఫ్రాక్ మీద వేసుకునేలాగా ఉంటుంది. పింక్ కలర్కి గ్రీన్ కాంబినేషన్, మంచి కాంబినేషన్, బాగుంటుంది వేసుకున్న తర్వాత కూడా. అలాగే నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి, పికాక్ బ్లూ కలర్కి ఆరెంజ్ కాంబినేషన్. ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్లో మనకి క్రాప్ టాప్ లెహెంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ ప్యాటర్న్ అయితే ఇలా లెహెంగా ఫ్యాబ్రిక్తోనే ప్యాటర్న్ అయితే ఇలా ఇచ్చాము. బ్యాక్ సింపుల్గా ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి ఫ్యాబ్రిక్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇలా వస్తుంది బ్లూకి ఆరెంజ్ కాంబినేషన్. అలాగే నెక్స్ట్ వచ్చేసి పీచ్ కలర్ అండి, సేమ్ ఫ్యాబ్రిక్లోనే మనకి పీచ్ కలర్. ఇదైతే ఫుల్ లెహెంగా బాడీతో వస్తుందండి మనకి. Full lehenga with can can double lining కూడా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఫుల్ బ్లౌజ్ ఇదే ఫ్యాబ్రిక్తో లెహెంగా ఫ్యాబ్రిక్తో చిన్న ప్యాటర్న్ అయితే ఇచ్చాము. స్లీవ్స్కి అలాగే వేస్ట్ దగ్గర కర్వ్ మోడల్లో ఇచ్చామండి, కటింగ్ లాగా కర్వ్స్ లాగా ఇచ్చాము. ఇలా వస్తుంది మెరూన్ కాంబినేషన్, పీచ్కి maroon combination, full blouse, full lehenga full బ్లౌజ్లో వస్తుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కండి, maroon yellow combination, mango yellow కలర్లో బ్లౌజ్ వస్తుంది. లెహెంగా వచ్చేసి మెరూన్ కలర్. మీకు లాంగ్ ఫ్రాక్స్ లాగా ఎలా అంటే అలా మనం డిజైన్ చేసుకున్నాను, బాగుంటుంది ఫ్యాబ్రిక్. బ్లౌజ్ అయితే చిన్న ప్యాటర్న్ ఇచ్చాను. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది మనకి బటన్స్, కింద మాత్రం టై చేసుకునేలాగా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ బాగుంది, మోడల్ కూడా చాలా బాగుంటుంది క్రాప్ టాప్ లెహెంగాలో. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే మీనాకారి అండి, చందేరి మీనాకారిలో ఎల్లో కలర్. ఇది వచ్చేసి ఎల్లోకి రామా గ్రీన్ కాంబినేషన్ అండి. లెహెంగా ఫ్యాబ్రిక్తోనే బ్లౌజ్కి కూడా ప్యాటర్న్ ఇచ్చాను, ఇలా వస్తుంది. ఎల్లోకి Rama colour combination, crop top lehenga ఇది కూడా. అలాగే నెక్స్ట్ వచ్చేసి లెహరియా మోడల్లో అండి, పింక్ కలర్కి ఆరెంజ్ కాంబినేషన్. ఇది కూడా క్రాప్ టాప్ లెహెంగా, చాలా బాగుంటుంది. పింక్కి ఆరెంజ్ కాంబినేషన్. బ్లౌజ్ అయితే డిఫరెంట్ ప్యాటర్న్ ఇచ్చానండి. వేస్ట్ దగ్గర మనకి ఇక్కడ ఓపెన్ ఉంటుంది, పైన మాత్రం ఇలా ఇచ్చాను. బ్యాక్ సైడ్ మనకి ఓపెన్గా ఉంటుంది, బటన్ ఉంటుంది. కింద కూడా మనకి లెహెంగా ఫ్యాబ్రిక్తో ప్యాటర్న్ ఇచ్చాను. పింక్కి ఆరెంజ్ కాంబినేషన్ అండి, ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంతే అండి, ఈరోజు చూపించిన డ్రెస్సెస్ అన్నీ కూడా నేను డిస్కౌంట్లో పెడుతున్నాను, ఎందుకంటే వన్ టైం ఫోటోషూట్ కోసం యూజ్ చేశాం కాబట్టి డిస్కౌంట్లో పెడుతున్నాను. మంచి రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. స్టిచ్చింగ్ సూపర్గా ఉంటుంది. ఏ డ్రెస్కి ఆ డ్రెస్సే ఉంటుందండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కాబట్టి ఒకే సైజులో మీకు డిఫరెంట్ డ్రెస్సెస్ ఒకేసారి తీసుకోవాలన్నా కూడా 2-3 డ్రెస్సెస్ తీసుకోవచ్చు. ఇంతే అండి ఈరోజు కలెక్షన్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద ఇచ్చిన వెబ్సైట్లో పర్చేస్ చేసుకోండి. ప్రతిదానికి కూడా కోడ్ క్లియర్గా ఇచ్చాము, మీరు ఈజీగా పర్చేస్ చేసుకోవడానికి ఉంటుంది. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thank you.